అందరికీ నమస్కారం. సునీల్ కుమార్ నాయక్ రెండు వేల ఐదు ఐపీఎస్ బ్యాచ్. అతను మధ్యలో ఆంధ్రప్రదేశ్ క్యాడర్కి డెప్యుటేషన్ మీద గత ప్రభుత్వం సమయంలో ఆయన ఇక్కడ పనిచేయటం జరిగింది. సిఐడిలో P V Sunil Kumar additional D G, అప్పుడు అతను అడిషనల్ డీజీ కింద ఈయన డిఐజీగా అప్పట్లో ఆయన పనిచేశారు. ఆ సమయంలో సరే పైవాడి సూచన మేరకు మరి సునీల్ కుమార్ గారి సొంత ఐడియాయో అతను నా మీద రాజద్రోహ నేరం చేయటం జరిగింది. అది అందరికీ తెలిసిందే. ఈ సునీల్ కుమార్ నాయక్, ఇద్దరు సునీల్ కుమార్లే, కన్ఫ్యూజను. ఒక అతను నాయక్, ఇంకో అతను ఉట్టి కుమార్. ఉట్టి కుమార్ అడిషనల్ డీజీ, సునీల్ కుమార్ నాయక్ అప్పట్లో డిఐజీ, ఇప్పుడు ఆయన ఐజీ అయ్యాట. సో సునీల్ కుమార్ నాయక్ సువోమోటోగా నేను చేస్తున్న చర్యలు చూసి మరి ఏదో టీవీల్లో మాట్లాడటం, మా ప్రభుత్వానికి, అప్పటి మా ప్రభుత్వానికి కొన్ని విలువైన సూచనలు చేయటం నచ్చక దానివలన మరి ప్రజల్లో అలజడి వచ్చి అప్పటి రాజు అని ఫీల్ అవుతున్న వ్యక్తికి ద్రోహం చేస్తున్నాను అన్న భావన కలిగి ఎప్పుడో బ్రిటిష్ వారి చట్టంలో ఉన్న రాజద్రోహ నేరం అనే వన్ ట్వంటీ ఫోర్ ఏ అనే సెక్షన్ని తీసి సువోమోటోగా ఈ సునీల్ కుమార్ నాయక్ కేసు పెట్టి, అతనే కేసు పెట్టి మరి ఇమీడియట్గా ముందు రోజే బళ్ళన్నీ రెడీ చేసుకుని మరి మే పద్నాలుగో ఉదయం తొమ్మిదింటికి అతను కంప్లైంట్ ఇచ్చాడు. బట్ ముందు రోజే వెహికల్స్ అన్నీ మాట్లాడేసుకున్నారు. ఇవన్నీ విచారణలో తెలిసింది. ఆ వెహికల్స్ ఎప్పుడు బుక్ చేశారు, హైదరాబాద్ రావడానికి మనుషుల్ని ఎప్పుడు అలర్ట్ చేశారని. సో ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్ స్కెచ్. ఇద్దరు సునీల్ సునీల్ కుమార్లు ఇద్దరు ఇంకా పైవారి నాయకత్వంలో మరి బ్రహ్మాండమైన స్కెచ్ చేసుకుంటాం, నన్ను తీసుకెళ్ళటం, ఆ రోజు రాత్రి నన్ను దారుణంగా ఆ పుట్టినరోజు రాత్రి హింసించటం. అప్పుడు ఈ సునీల్ కుమార్ నాయక్ అన్న వ్యక్తి ఆ పక్క గదిలోనే ఉన్నా అంట. ఇవన్నీ కూడా వన్ ట్వంటీ ఫోర్ స్టేట్మెంట్లు ఇవన్నీ కూడా వచ్చినాయి. ఆ సునీల్ కుమార్ నాయక్ ఏమేమి మరి మాట్లాడాడు. తర్వాత సునీల్ కుమారు, సునీల్ కుమార్ నాయక్ అధికారుల్ని ఎలా బెదిరించారు, ఇవన్నీ కూడా చాలా పోలీస్ స్టేట్మెంట్స్ ఇవన్నీ కూడా విచారణలో తెలిసినట్టుగా మరి కొన్ని కోర్టు డాక్యుమెంట్స్ పరిశీలనలో వెల్లడైంది. ఈ సునీల్ కుమార్ నాయక్ని మరి ఇన్వెస్టిగేషన్ అధికారి ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారు, అప్పటి ఒంగోలు ఎస్పీ గారు, ఇప్పుడు విజయనగరం ఎస్పీ గారు, అప్పట్లో పిలిస్తే రానని రాలేనని మొరాయించి ఆ తర్వాత మళ్ళీ రమ్మంటే ఆయన బీహార్ కోర్టులో మరి ఆయన యాక్చువల్గా జ్యూరిస్డిక్షన్ లేదు, అతను అప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారిగా పనిచేశాడు, క్రైమ్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో, విచారణకు రమ్మంటే పోలీస్ అధికారి అయ్యుండి మరి ఎలాగ వ్యవస్థల్ని ఆడుకుంటున్నారు అంటే మరి అతను అక్కడ స్టే సంపాదించగలిగాడు. ఏంట్రా అంటే పార్టీ కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని వేస్తే అసలు జ్యూరిస్డిక్షనే లేదు కదరా అని వెంటనే కొట్టేస్తారని యూనియన్ ఆఫ్ ఇండియా హోమ్ మినిస్ట్రీని పార్టీ చేసి ఏదో మేనేజ్ చేశారు, ఒక స్టే తెచ్చుకున్నారు. పిలిస్తే రాడు. సో ఇంకా దాన్ని మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కౌంటర్ వేసింది. వాళ్ళు జ్యూరిస్డిక్షన్ లేదు అన్న పాయింట్ మాట్లాడలేదు గట్టిగా. నేను ఇంప్లీడ్ అయ్యి జ్యూరిస్డిక్షన్ లేదు అన్న పాయింట్ చెప్తూ ఈరోజు అది విచారణకు వచ్చింది. ఈరోజు విచారణలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సునీల్ కుమార్ నాయక్ అన్న వ్యక్తిని కూడా ఎక్యూజ్డ్గా, ఎందుకంటే చాలా సాక్ష్యాధారాలు, బలమైన సాక్ష్యాధారాలు అన్నీ వచ్చినాయి కాబట్టి అతన్ని కూడా మేము ఎక్యూజ్డ్గా చేశాము అని కోర్టులో ఈరోజు తెలియచేయటం జరిగింది.